Welcome to rasports. నేను మీ రమేష్ని. paris olympics start అయిపోయినాయి. మన india లో చాలామందికి olympics అంటే అంతగా ఇష్టం ఉండదు. ఎందుకనంటే అది గ్రూప్ ఆఫ్ గేమ్స్ తోటి నడుస్తూ ఉంటుంది. అది ఫుట్బాల్, హాకీ అన్ని గేమ్స్ కలిపి ఒలింపిక్ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. మన దగ్గర వరల్డ్ కప్ క్రికెట్ జరుగుతుందంటే అసలు వరల్డ్ కప్ అని కాదు, ఏదైనా మామూలుగా టోర్నమెంట్ జరిగినా కానీ దాని గురించి చాలా అవేర్నెస్ ఉంటూ ఉంటుంది. కానీ ప్రపంచంలో 200 దేశాలు పాల్గొనే ఒక ఒలింపిక్ జరుగుతుంది అని అంటే చాలామంది దీని గురించి తెలియకపోవచ్చు. ఎందుకనంటే మన దగ్గర క్రికెట్ తప్ప వేరే క్రీడలకి అంతగా ఆదరణ ఉండదు. ఎందుకనంటే దాన్ని ఇష్టపడడు. ఎందుకంటే india లో క్రికెట్ ఒక్కటే బాగా ఫేమస్ అయి ఉండటం వల్ల ప్రతి చిన్న పిల్లగాడు గల్లీలో ఆడుకోవడం, లేకపోతే దాని గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. కానీ మిగతా అథ్లెటిక్స్ కానీ, ఫుట్బాల్ కానీ, లేకపోతే మిగతా ఆటలన్నీ ఫుట్బాల్, కబడ్డీ, ఇంకా క్యారమ్స్, ఇలా చాలా games, athletics, track and field games కానీ ఇవన్నీ దీని గురించి చాలా తక్కువగా మాట్లాడుకుంటుంటారు. ఎందుకంటే sports ఫీల్డ్ తోటి అటాచ్ ఉన్న వ్యక్తులే దీని గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ప్యారిస్ ఒలింపిక్ అంటే ఒలింపిక్ ఎప్పుడు జరిగినా కానీ చాలా హఠాసంగా జరుగుతూ ఉంటుంది. 200 దేశాలు పాల్గొంటున్నాయనంటే అది చిన్న క్రీడారంగం ఏం కాదు. అదే ఎందుకనంటే ప్రతి డివిజన్లో, ప్రతి స్పోర్ట్స్లో ప్రతిభావంతులైన క్రీడాకారులు పాల్గొంటారు. వాళ్ళు వారి వారికి తగ్గట్టు వాళ్ళ కంట్రీకి రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. అది కంట్రీకి రిప్రజెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది ఎంతో శ్రమతో కూడుకున్నది, ఎంతో డెడికేషన్తో కూడుకున్నది. ఎన్నో సంవత్సరాలను కష్టపడితే కానీ వాళ్ళు వాళ్ళ దేశం నుంచి ఒలింపిక్కి రిప్రజెంట్ చేయలేరు. అలాంటి ఒలింపిక్ని చాలామంది అంటే మన india లో చాలామంది చూడలేకపోతూ ఉంటారు. ఎందుకనంటే వాళ్ళకు ఆ ఆట గురించి కాస్తంత అవగాహన లేకపోవడమో, లేకపోతే దాని పట్ల అత్యంత ఆసక్తి కనబరచకపోవడం అనేది ఇంపార్టెంట్. అది ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్యారిస్ ఒలింపిక్ ఇది 33వ ఒలింపిక్ క్రీడలు జరగబోతున్నాయి. అంటే ఇంతకుముందు 32 ఒలింపిక్స్లు జరిగాయి, ఇప్పుడు ఇది జరగబోయేది 33వ olympics. దీంట్లో దాదాపుగా 10,000 మంది క్రీడాకారులు, అంటే ఏదైతే 200 దేశాల నుంచి వచ్చిన క్రీడాకారులందరూ మొత్తానికి మొత్తం దాదాపుగా 10,000 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారంటే మనం ఇక్కడ ఇది ఎంత పెద్ద ఆర్గనైజేషన్ తోటి కూడుకున్నదో olympic games అనేది మనం చూడాలి. అలాగే ఇక్కడ పాల్గొనడం అనే కాదు, ఇది కేవలం ఒకటో రెండో రోజులు జరిగేది కాదు, ఇది 17 రోజుల సంబరంలాగా ఈ ఒలింపిక్ జరుగుతూ ఉంటుంది. అంటే సైమల్టేనియస్లో ఒక దిక్కు ఫుట్బాల్ జరుగుతుంటే మరో దిక్కు వాలీబాల్ జరుగుతుంటుంది, బాస్కెట్బాల్ జరుగుతుంటుంది, ఇంకో చోట హాకీ జరుగుతుంటుంది, అథ్లెటిక్ ట్రాక్ అండ్ ఫీల్డ్ జరుగుతూ ఉంటాయి. ఇలా చాలా గేమ్స్, అన్ని గేమ్స్ దీంట్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇండివిజువల్ గేమ్స్ కూడా ఉంటాయి. మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే చాలామంది ఈ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఒలింపిక్ అనగానే చాలామందికి గుర్తొచ్చే ఒకే ఒక వ్యక్తి ఎవరంటే హుస్సేన్ బోల్ట్. ఎందుకంటే తను ఒక రికార్డ్ సృష్టించాడు, ప్రపంచ రికార్డ్ సృష్టించారు కాబట్టి తన గురించి ఆ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఏదైతే 100 మీటర్ ఉందో షార్ట్ రన్కి దాని గురించే మాట్లాడుకుంటారు. కానీ ఇవి కాక చాలా గేమ్స్ ఉన్నాయి. స్విమ్మింగ్స్ ఉంటుంది, డైవింగ్స్ ఉంటుంది, సైక్లింగ్ ఉంటుంది, ఇలా మ్యారథాన్ ఉంటుంది. ఇలా ప్రతి గేమ్స్లో ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ పాల్గొంటూ ఉంటారు అన్నట్టు. ఇది దాదాపుగా 17 రోజులు జరుగుతుందని అంటే ఇప్పుడు మనకి జూలై 26 నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టులో 11 తోటి ఇది కంప్లీట్గా ఆ ఒక ఎండ్ స్టేజ్కి వచ్చి ముగింపు దశకు ఆగస్టు 11వ తేదీ వరకు ఇది ముగుస్తుంది. కానీ అద్భుతం, ఎందుకనంటే ఒలింపిక్ చూడాలి. అది ఒలింపిక్ చూస్తే అసలు క్రికెట్ కాకుండా మిగతా అన్నీ మన ఇండియాలో చాలామంది క్రికెట్ అనగానే ప్రతి మ్యాచ్ను అంతే లోకల్లో జరిగే మ్యాచ్ను కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంటారు. కానీ అది కాకుండా చాలా గేమ్స్ ఇంకా ఉన్నాయి. చాలా గేమ్స్ యొక్క ఆదరణ ఉండాలి. చాలా గేమ్స్ను చాలామంది అంటే ఇష్టపడాలి. అప్పుడే దాన్ని అభివృద్ధి చేయడానికి దానికి ఫండ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్ గురించి మనం ఎందుకు మాట్లాడుతూ మనం ఇండియాలో ఒక స్పోర్ట్స్ గురించి మిగతా స్పోర్ట్స్ గురించి ఎందుకంత లేదు అని మాట్లాడుకుంటున్నాం మనం అంటే ఎప్పుడు చూడు మనం క్రికెట్ గురించే మాట్లాడుకుంటాం, క్రికెట్లో ఉన్న స్టార్ల గురించే మాట్లాడుకుంటాం. కానీ మన ఇండియాలో అథ్లెట్స్ ఉన్నారు. మనకు జావెలిన్ త్రోలో లాస్ట్ ఇయర్ మనకి పసిడి పథకం కూడా వచ్చింది. అలాగే పివి సింధు ఉంది, అలాగే బాక్సర్లు నిఖత్ జరీనా కూడా ఉన్నారు. అసలు అద్భుతమైన క్రీడాకారులు ఉన్నారు. కానీ వాళ్ళకు ఏదైతే ఎక్స్పోజర్ దొరకాలో క్రికెట్ వల్ల దొరకలేకపోతుందని చాలామంది క్రీడాకారులు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే క్రికెట్ మన దగ్గర ఆ యొక్క గేమ్ను చాలా ఎక్కువ చేసి చూపిస్తూ ఉంటారు, ఎక్కువగా దాని గురించి మాట్లాడుతుంటారు. మిగతా గేమ్స్ అన్ని ఇప్పుడు మీరు బాక్సింగ్ తీసుకున్నా, ఫుట్బాల్ తీసుకున్నా, లేకపోతే వాలీబాల్ తీసుకున్నా చాలా మంచి ప్లేయర్లు ఉన్నారు. వాళ్ళందరూ వరల్డ్ కప్కి సంబంధించిన ఆటలు ఆడుతుంటారు. వరల్డ్ కప్లో ఎన్నోసార్లు మనకు మెడల్స్ కూడా వచ్చినాయి. అలాగే లాస్ట్ టైం బాక్సింగ్లో మనకు 2 టైమ్స్ నిఖత్ జరీనా కూడా మెడల్ కొట్టింది తన విభాగంలో, తన కేటగిరీలో. ఈ నిఖత్ జరీనా ఎవరనేది కూడా చాలామందికి తెలియదు. కానీ ఆమె వరల్డ్ బాక్సింగ్లో ఆమె 2 సార్లు మెడల్ తీసుకొచ్చింది. ఇలా ఎక్స్పోజర్ కావాలి అని అంటే మన యొక్క క్రీడ అంటే ఏదైతే క్రికెట్ ఇతర క్రీడలు ఉన్నాయో, ఏవైతే మిగతా ట్రాక్ అండ్ ఫీల్డ్ క్రీడలు ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం ప్రోత్సహించు ముందుకు వెళ్తూ ఉంటే ఈ క్రీడలు ఇంకా అసలు ఒలింపిక్ ఎక్కడ జరుగుతాయి, ఒలింపిక్ అసలు తయారు కావాలంటే ఏం చేయాలి, అథ్లెటిక్స్ ఎక్కడ చేస్తారు, అథ్లెటిక్ కోచ్లు ఎవరు ఉన్నారు, అథ్లెటిక్స్ గ్రౌండ్స్ ఎక్కడ ఉన్నాయనేది దాదాపుగా తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఒలింపిక్ని చూడడం కోసం చాలామంది అసలు కొన్ని లక్షల మంది వేచి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఒలింపిక్ జరుగుతూ ఉంటుందా, దాన్ని చూద్దామా, దాన్ని విజయవంతంగా దాని యొక్క హ్యాపీనెస్ని అనుభవిస్తామని చెప్పేసి చాలామంది క్రీడాకారులు ప్రత్యేకంగా ఒలింపిక్ని చూసుకోవడానికి ఎక్కడ జరుగుతుంది, లాస్ట్ ఇయర్ టోక్యో ఒలింపిక్స్కి వెళ్ళారు, ఈ ఇయర్ పారిస్కి వెళ్ళారు. అసలు అద్భుతమైన క్రీడ అని చెప్పేసి అసలు మొత్తానికి ఇది టోటల్గా 16 క్రీడా అంశాలలో మన india నుంచి పాల్గొన్న, మన india నుంచి కూడా క్రీడాకారులు పాల్గొంటూ ఉంటారు. 16 గేమ్స్లలో మన india 117 మందికి అథ్లెట్లను ఇక్కడ నుంచి వెళ్ళి ప్యారిస్కి పంపడం అనేది జరిగింది. సూపర్. ఎందుకనంటే రాను రాను మన india నుంచి వెళ్ళి కూడా ఒలింపిక్ వెళ్ళడానికి చాలామంది కష్టపడుతున్నారు. వాళ్ళ యొక్క టార్గెట్ పెట్టుకుంటున్నారు, టార్గెట్ పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు. లాస్ట్ ఇయర్ మనకి 7 పతకాలు వచ్చినాయి. అంటే మనకు వెయిట్ లిఫ్ట్లో కానీ, లేకపోతే కుస్తీ పోటీలలో కానీ, లేకపోతే మనకి పివి సింధు షటిల్లో కానీ, లేకపోతే జావలిన్ త్రోలో కానీ, అలాగే రాను రాను మన india కూడా స్పోర్ట్స్లో ముందుకు వెళ్తుంది కాబట్టి చాలామంది దీని పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా ఇంట్రెస్ట్ చూపించాలని అంటే దీన్ని ఎక్స్పోజర్ ఇంకా ఉండాలి, చాలామందికి దీని గురించి తెలియజేయాలి. అసలు sports ఎంత బాగుంటాయి, ఎంత ఆడతారు, ఎక్కడ ఉంటుంది, ఒక క్రికెట్ తప్ప. ఇప్పుడు క్రికెట్ కూడా తీసుకుంటే మన india చాలా చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది. మీరు అక్కడికి క్రికెట్కి ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ ఇది కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది, కానీ ఇది మీ ఇండివిజువల్గా కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పుడు రన్నింగ్ అని అనుకో, దాన్ని మీరు పరిగెత్తగలిగితే, మీరు సరైన టైంలో దాన్ని మీరు రీచ్ అవ్వగలిగితే మీరు ఈజీగా సెలెక్ట్ అయిపోతూ ఉంటారు అనేది మనం తెలియజేయాలి. అలాగే ఈసారి india కి రెండంకెల అంటే మీన్స్ ఒక లాస్ట్ టైం 7 పతకాలు, 7 పతకాలు వచ్చినాయి. ఈసారి కనీసం మోర్ దెన్ 10 దాటుతాయి, 15 దాటుతాయి, 20 దాటుతాయి అని అనుకుంటున్నారు. చూద్దాం, ఈసారైనా మన ఇండియన్ క్రీడాకారులు మంచి ప్రతిభను కనబరిచి మనకి మెడల్స్ తెస్తారని మనం ఆశిద్దాం. అలాగే ప్యారిస్ ఒలింపిక్ని చాలామంది దయచేసి మనం చాలా నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒలింపిక్ని చూడండి. చూస్తే మీకు మిగతా ఆటలు కూడా ఎంత పాపులారిటీ ఉంది, వాళ్ళు ఎలా ఆడతారు, ఏం చేస్తారనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు పిల్లలలో కూడా కొంచెం అంత ఎక్స్పోజర్ వస్తుంది. పిల్లల్లో కూడా ఏం చేయాలి, ఏం చేస్తే క్రికెట్ కాకుండా మిగతా కూడా గేమ్స్ ఉన్నాయి, వాటి పట్ల వాళ్ళు ఒక ఇంట్రెస్ట్ చూపించడానికి ఒక అవకాశం దొరుకుతూ ఉంటుంది. Thank you, thank you very much. మీరు అందరు rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.